అందరికీ నమస్కారం. నేను మీ దాసరి కవిత. రీసెంట్ గా నేను ఈమె వైరల్ అవుతుంటే నేను ఒక చిన్న చిన్న క్లిప్స్ వేసా. అంటే ఒక మహిళ బయటికి ధైర్యంగా రావడం చూసి నాకు ముచ్చటేస్తే నేను ఆ వీడియోని ఆమె సపోర్ట్ గా వేసిన అనమాట. ఆ వీడియో కాస్త వైరల్ అయింది. ఈమె బత్తలపల్లిలో వైరల్ అవుతుంది అనమాట. ఈమె ప్రాబ్లమ్స్ వైరల్ అవుతుంది. సో ఆ వైరల్ అయినప్పుడు ఏమైంది, ఈమె ఈ మధ్యలో ఈ వీడియో వేసిన తర్వాత ఒక ఇద్దరు మనుషులు వచ్చి బెదిరించినారంట. ఆ విషయం నాకు తెలిసింది. సో చాలా మంది ఆమెను ఫుల్ ఇంటర్వ్యూ చేయండి, ఏం జరిగిందో మేము కూడా తెలుసుకుంటామని నా ఫాలోవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ అడుగుతున్నారు. కాబట్టి ఆమె ఏమైందని పార్ట్ 1 పార్ట్ 2 అనేది ఇప్పుడు మేము ఇంటర్వ్యూ చేయబోతున్నాం. ఆమె పరిస్థితి ఏంటి, ఆమె ఇంటి వాతావరణం ఎలా ఉంది, ఆమె పార్టీ కోసం పనిచేసి ఏ విధంగా ఆమె ఆవేదన వ్యక్తం చేస్తుంది అనేది ఈ రోజు ఇంటర్వ్యూలో నేను అడగబోతున్నా. సో ముందుగా మీకు ఈ వీడియో అయితే ఫార్వర్డ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కూడా కామెంట్ తెలియజేయండి. నమస్కారం అక్క.
నమస్కారం.
మీ పేరు?
సావిత్రి.
సావిత్రి. మొన్న వీడియో రిలీజ్ చేశారు కదా, అంటే మీకు ఏదో బాధతో ఎందుకు వీడియో రిలీజ్ చేశారు?
అవును. ఎందుకు అంటే నేను టీడీపీ కార్యకర్తనే. టీడీపీ కోసం చాలా సంవత్సరాల నుంచి వర్క్ చేస్తూనే ఉన్నాను. నాకు టీడీపీ అంటేనే అదొకటి అభిమానము, ప్లస్ చాలా ఇష్టం కూడా. మరి ఎప్పటి నుంచైనా టీడీపీలో ఏదో ఒకటి అవకాశం రాకుండా పోదా, చేయకుండా పోతానా అనేది ఎదురు చూస్తూ ఉండేదాన్ని.
ఈ పార్టీలో ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారు?
దాదాపు అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి.
టీడీపీ కోసం అంటే మీ ఫాదర్ నుంచి ఈ పార్టీలో కొనసాగుతున్నారు.
అదే ఊహ తెలిసినప్పటి నుంచి పార్టీలో వస్తామని అనుకున్న. పార్టీ కోసం నేను ఏదైనా చేయాలి, ఏదో ఒక నా వంతు సాయంగా ఏదైనా చేయాలనేది నా కోరిక.
ఇప్పుడు మీకు ఏమి ఇబ్బంది వచ్చింది? మొన్న చిన్న చిన్న క్లిప్స్ వచ్చాయి, నేను కూడా అప్లోడ్ చేసిన, అది నాకు తెలియదు ఫుల్ పూర్తి ఏమైంది అనేది. ఆ రోజు గొడవ ఎందుకు అయింది, నువ్వు వీడియోలోకి ఎందుకు వచ్చి మాట్లాడాల్సి వచ్చింది, అది మన వాళ్ళకి చెప్పండి ఏమైందో.
ఆ రోజు ఏమైందంటే నేను దాదాపు టీడీపీలో చేరినప్పటి నుంచి మొన్న సెక్షన్ ఇన్ఛార్జ్గా తీసుకున్నారు మమ్మల్ని. అంటే ఇంకా టీడీపీ అంటే మా మామూలుగా ఎలక్షన్స్ ముందు సెక్షన్ ఇన్ఛార్జ్గా తీసుకున్నారు. సెక్షన్ ఇన్ఛార్జ్గా మొత్తం బత్తలపల్లి అంతా ప్రచారం చేయడము జరిగింది. మా టీడీపీ కోసం కష్టపడము జరిగింది. మన పార్టీ కోసం మనం కష్టపడడంలో నీతి అని ఉంది అని చెప్పేసి నేను కష్టపడినాను. కష్టపడిన తర్వాత అంతా చేసిన తర్వాత ఇప్పుడు పోయి అడిగితే, ఇప్పుడు మన పార్టీ వచ్చింది కదా, ఇప్పుడు ఏదైనా మన కోసం ఏదైనా ఇస్తారులే అనే నమ్మకంతో నేను వెళ్ళి అడగడము, జాబ్ పోయింది కాబట్టి జాబ్ గురించి అడగడము.
అవును, ఇంతకుముందు మీరు జాబ్ చేస్తానంటే ఎందుకు మానేసిన అన్నారు, ఎందుకు మానేసినారు జాబు?
దీనికోసమే, టీడీపీ కోసమే.
పార్టీ.
అదే ఇన్ఛార్జ్గా నేను నెక్స్ట్ ఇంకా మన టీడీపీ వస్తే నన్ను ఇన్ఛార్జ్గా తీసుకుంటారు కదా, అందుకే నేను జాబ్ మానేసి టీడీపీ కోసం వర్క్ చేశాను. నేను జాబ్ మానేసి మన తెలుగుదేశం పార్టీ కోసం మనం కష్టపడుకుందాం, మన తెలుగుదేశం పార్టీ మనం నిలబెట్టుకోవాలనే ఒకే ఒక దీంతో నేను జాబ్ మానేసి మొత్తం ప్రచారం చేయడం జరిగింది.
ఈ 2 ఇయర్స్ జాబ్ మానేసి ఓన్లీ పార్టీ మీద.
రీజన్ కూడా అదే, నేను జాబ్ మానేయడానికి రీజన్ కూడా అదే. నేను ఇన్ఛార్జిని, ఇంకా టీడీపీ దీంట్లో సెక్షన్ ఇన్ఛార్జ్గా నేను వర్క్ చేస్తున్నాను అనే నమ్మకంతో నా జాబ్ రిజైన్ చేసేసాను.
అంటే ఫర్దర్ ఫ్యూచర్ లో పార్టీ తరపు నుంచి మంచి క్యాడర్కి వెళ్తాను అనే అభిప్రాయంతో మీరు కష్టపడ్డారు.
అవును, అవును, చేశాను. ఇప్పుడు టీడీపీ మన వచ్చింది, మన ప్రభుత్వం వచ్చింది, చాలా సంతోషం. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు జాబ్, ఫస్ట్ జాబ్ అడిగా నేను అన్నయ్యని అడిగి, అన్న నాకు ఈ జాబ్ పోయింది, నాకు ఏదైనా ఒక మంచి జాబ్ చూడండి చేస్తాను అని చెప్పి అంటే, సర్లేమ్మా చూద్దాం అన్నారు. వాళ్ళు ఏం అనలేదు, సరే చూద్దాంలే అన్నారు. తర్వాత ఒక 3 మంత్స్ తర్వాత సరే చూస్తామన్నారు కదా, మళ్ళీ ఒక 3 మంత్స్ తర్వాత వెళ్ళి అడిగాను. అడిగితే ఇంకా ఏం మా పోస్టులు ఏం ఖాళీ లేవు, అన్నీ అయిపోయినాయి, పోస్టులు ఏం ఖాళీ లేవు, ఇంకా అన్నీ అయిపోయినాయి అని. అట్లా అంటే ఎట్లా నా మిమ్మల్ని జాబ్ నాకు ఇంపార్టెంట్, నాకు ఇద్దరు పిల్లలు, నాకు ఇంట్లో పరిస్థితి కూడా బాగాలేదు, నాకు జాబ్ ఇంపార్టెంట్ అని మళ్ళీ ఒకసారి అడిగాను. అరే చెప్తే అర్థం కాదా నీకు, లేదని చెప్తా అన్నీ అయిపోయినాయని చెప్తున్నాను కదా అని అన్నారు. సరే అని చెప్పేసి ఆయన ఎందుకు కోపం తెప్పించాలని చెప్పేసి నేను మళ్ళీ రిటర్న్ వచ్చేసాను. వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఆయన ఏంది అడగలేదు, మాట్లాడలేదు. తర్వాత ఇక్కడ బీసీ హాస్టల్ ఉంది, మన ఈ బత్తలపల్లిలో హాస్టల్ ఉంది, హాస్టల్లో పోస్టులు ఖాళీగా ఉన్నాయి అని చెప్పేసి వేరే వాళ్ళ ద్వారా తెలుసుకొని నేను మళ్ళీ అడిగా, అన్నా ఇట్లా హాస్టల్లో సీట్లు ఖాళీగా ఉన్నాయంట కదా, ఒక్క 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 ఏదైనా ఒక జాబ్ నీకు ఇన్ఛార్జ్ ఏదో ఒకటి అటెండర్ గా కానీ లేదా స్వీపర్ గా కానీ జాబ్ ఇప్పినా నేను చేసుకుంటారు అని చెప్పాను. నీకెవరు చెప్పారు, నీకెవరు చెప్పారు ఆ జాబ్స్ ఉన్నాయని? లేదు, అన్నీ అయిపోయినాయి, ఏం లేవు, ఖాళీ ఏం లేవు అని అన్నాడు. ఉన్నాయని ఎంక్వైరీ చేసుకొని వచ్చానని, ఏదో ఒక పోస్ట్ ఇప్పినా అని అడిగా. లేవు, జాబ్స్ ఏం లేవు, అన్నీ అయిపోయినాయి, ఫుల్ అయిపోయినాయి అని అన్నాడు.
మొన్న రీసెంట్ గా ఈ బీసీ లోన్లు ఎవరైనా చెప్తే మీరు అప్లై చేసుకున్నారా, మీరు సొంతంగా అప్లై చేసుకున్నారా?
నేను సొంతంగా అప్లై చేసుకున్నా.
అంటే పార్టీ తరఫు నుంచి వచ్చాయి అని తెలిసి.
బీసీ లోన్ లో ఆన్లైన్, అవును, నేను సొంతంగా అప్లై, ఎవరు అసలు దీంట్లో ఎవరు ఏం లేదు, బీసీ లోన్ అందరూ అప్లై చేసుకుంటా అంటే వాళ్ళతో పాటు నేను అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకున్న తర్వాత కూడా నేను ఎంపీడీఓ ఆఫీస్ చుట్టూ తిరిగాను. కనీసం అంటే ఇప్పుడు ఫిబ్రవరి మంత్ లో వెళ్ళాను, అప్లై చేశాను. అప్పటి నుంచి నేను 2-3 సార్లు ఎంపీడీఓ ఆఫీస్ జరగడం, వెళ్ళడము, అడగడం అనేవి వచ్చినాయమ్మా, వస్తాయమ్మా, బీసీ కదా వస్తాయమ్మా, ఖచ్చితంగా వస్తాయి అని చెప్పేసి వాళ్ళని చెప్పారు. నేను వెళ్ళి అడిగాను, లిస్ట్ కూడా రెడీ అయిపోయింది, పేరు కూడా వచ్చిందని చెప్పారు. నా పేరు కూడా వచ్చింది, ఇంక నేను మీరు బ్యాంకు వెళ్ళి అడగండి అన్నారు. తీరా నేను అడిగేసరికి అది లిస్ట్ అనేది టీడీపీ ఆఫీస్కి మామూలుగా వెళ్తుందంట. నేను అక్కడికి వెళ్ళి అడిగాను. అడిగితే వెళ్ళి అడగలేదు, నేను అడగలేదు. ఫస్ట్ ఫోన్ చేసా అన్నయ్యకి, నేను కాల్ చేసా. కాల్ చేస్తే అన్నా ఇట్లా
ఎవరికి కాల్ చేశారు? ఎవరికి చేసినారు? ఎవరికి చేసినారు కాల్?
నేను రమణ అన్నాను,
ఆయన ఎవరు?
క్లస్టర్ ఇన్ఛార్జ్, మాకు ఇన్ఛార్జ్ ఆయన, మా క్లస్టర్ ఇన్ఛార్జ్.
ఓకే.
నేను అన్నయ్యని మామూలుగానే కాల్ చేసి, అన్నయ్య నెంబర్ కూడా లేదు, వేరే వాళ్ళతో ఇప్పించుకొని చేశాను అనమాట. అడిగితే లేదమ్మా లిస్ట్ వచ్చేసింది, ఆల్రెడీ పంపించేసాము అన్నారు. కానీ నేను అప్లై చేసి కూడా చాలా రోజులు అయిందినా, ఇప్పుడు ఏంది అని అడిగాను. లేదు లేదు అసలు నెక్స్ట్ టైం చూద్దాంలే, నీకు నెక్స్ట్ టైం చూద్దాంలే.
మళ్ళీ వీడియోలో 30% పర్సెంటేజ్ అడిగారని పెట్టారు కదా, అదేమైంది?
అది చెప్పాలనా, అది బయట చెప్పుకుంటే అనకూడదు, నేను అవన్నీ చెప్పకూడదు.
ఇప్పుడు మీ వీడియోలో ఆల్రెడీ
కాకపోతే ఆయన నాకు అదే కదా నేను ఆశ్చర్యపోతాండేది. ఏది అడగడం ఏంది అది? అసలు అడగడం ఏంది?
ఆల్రెడీ మీరు ఇప్పుడు ఒక వీడియోలో రిలీజ్ అయిన వీడియోలో నాకు 30% అడిగాడు ఇలా రమణ.
అడగడం ఏంది? నేను చెప్పకూడదు.
ఇప్పుడు చెప్పాలా? వీడియో ముఖంగా చెప్పాలా?
మేడం, చెప్పకూడదు.
వీడియో ముఖంగా చెప్పాలా? ఆల్రెడీ వీడియో వైరల్ అయింది కాబట్టి.
అవును మేడం, అవును మేడం. నేను ఎందుకంటే నాకు రావాల్సింది, నేను జాబ్ పోగొట్టుకున్నాను, ప్లస్ ఏం లేదు.
ఇప్పుడు ఆయన అడిగాడా లేదా ఆ క్వశ్చన్ చెప్పండి.
కనీసం
అంటే ఆల్రెడీ వీడియోలో చెప్తున్నారు కదా, అక్కడ అడిగాడని ఇక్కడ అడగలేదంటే రెండు విధాలు అవుతుంది. ఇప్పుడు అడిగినాడా లేదా యాదో ఒకటి క్లారిటీ చేస్తాను.
అడిగినారు, అడిగినారు, అదైతే వాస్తవం.
30% అడిగారు.
అడిగినారు, అడిగినారు. నేను ఆడికి అన్నా, నాకు వచ్చి అడిగింది, వాళ్ళు వచ్చి అడగడము అయింది. నేను ఇవ్వలేనని కూడా చెప్పాను. ఇవ్వలేనని చెప్పడంతో వాళ్ళు ఏమి, నీకు ఇస్తేనే నీకు లోన్ వస్తుంది, లేకపోతే లేదు, ఇది చెప్పారు. నేనేం చెప్పాలి ఇంకా? తర్వాత నా పేరు వచ్చిన తర్వాత నేను ఆఫీస్కి వెళ్ళా.
ఆ లోన్ ఎందుకు పెట్టుకోవాలనుకున్నారు, బీసీ లోన్?
మ్యామ్, నాకు జాబ్ లేదు, నాకు ఇంట్లో పరిస్థితి చూడండి, మీరే ఒకసారి చూడండి, ఇల్లు కట్టుకోవాలి.
ఎస్, ఇల్లు ఎలా ఉందనేది పార్ట్ 2 లో రిలీజ్ చేస్తా. ఆమె ఇల్లు ఏంది, ఆమె పొజిషన్ ఏంది, ఎందుకు లోన్ పెట్టుకున్నది కూడా పార్ట్ 2 లో వస్తుంది. ఫైనల్ గా ఆయన 30% అడిగారు.
అవును,
అప్పుడు ఆ గొడవతో బయటకు వచ్చేసి మీరు వీడియో రిలీజ్ చేశారు. తర్వాత ఏమైంది? నేను మీ వీడియో క్లిప్ నాకు వచ్చింది, నేను వీడియో సోషల్ మీడియా షేర్ చేసిన. ఆ తర్వాత ఎవరు వచ్చి బెదిరించారని నాకు తెలిసింది, అది నిజమా కదా?
బెదిరించడం ఏంది? నేను 20 లక్షలు కట్టాలని చెప్పేసి 20 లక్షలు దావా, నా పరువు నష్టం దావా వేస్తారంట. నేనేమన్నా అడిగాను? నాకు న్యాయం చేయమని నేను అడిగాను. దాంట్లో లంచం అడిగింది కాకుండా బెదిరిస్తారు, ఇంటికొచ్చి బెదిరిస్తారు.
ఇల్లు కూల్చేస్తా అన్నారు, ఎవరు అనిండి అది ఆ మాట అన్నారని?
అవన్నీ ఇప్పుడు ఎందుకులేండి మేడం, ఇప్పుడు అన్నీ ఇంటికి వచ్చి బెదిరించారంటే అర్థం. ఈ పిల్లోడు ఎవరో హరి
ఎందుకు అంటే జనాలకు కూడా తెలియాలా, మీ పార్టీ పెద్దలకు తెలియాలా, మీ పైన ఉండే క్యాడర్కి తెలియాలా. ఇప్పుడు మేము నిజంగా బెదిరించినారా లేదని మీకు తెలిస్తే రేపొద్దున మీకు ప్రొటెక్షన్ ఉంటది, ఎలా ఉంటది
ఉంటారు మ్యామ్, మగదిక్కులేని సంసారము, ఏం చేస్తారో ఏమో. ఇప్పుడు బెదిరింపు వరకు వచ్చింది, నెక్స్ట్ టైం ఇంకేం చేస్తారో అని భయంతో నేను చెప్పలేకపోతున్నాను.
ఇప్పుడు నేను వచ్చి బెదిరించిన పేర్లు రిలీజ్ చేయండి.
I'm sorry నిజంగంటే. కాకపోతే ఇప్పుడు నాకు న్యాయం చేయాలని చెప్పేసి నేను అడగడానికి వెళ్తే 30% అడగడం ఇవ్వను అని చెప్పేసి నా నేమ్ కూడా తీసేశారు. ఇప్పుడు నేను ఎవరిని అడుక్కోవాలా? ఎవరిని అడగాలి నేను?
ఇప్పుడు 20 లక్షలు పరువు నష్ట దావా అంటున్నారు కదా, మీరు రిటర్న్ ఏం చేయొచ్చు తెలుసా? మీ లిస్ట్ లో పేరుంది, మీకు కన్ఫర్మేషన్ అయితే అయింది కదా లిస్ట్ లో పేరున్నట్ల, మీరు కూడా రిటర్న్ ఆయన మీద దావా వేయచ్చు.
వేస్తా నేను, ఎందుకంటే నేను నా వరకు నాకు న్యాయం జరగలేదని చెప్పి పోరాడుతున్నాను.
ఇప్పుడు ఎందుకు అడుగుతున్నా అంటే గుచ్చి గుచ్చి ఇప్పుడు నువ్వు జరిగిన సంఘటన చెప్పకపోతే నీకు అన్యాయం జరుగుతుంది. దాంతోపాటు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత వచ్చి బెదిరిస్తుంటారు వేరే వేరే వాళ్ళు, మీ పార్టీ వాళ్ళు వస్తారు, పక్కన వాళ్ళు రారు. కాబట్టి వాళ్ళ పేరు మెన్షన్ చేయడం వల్ల నీకు ప్రొటెక్షన్ ఉంటుంది, రేపొద్దున వాళ్ళు రారు. అది ఎవరు వచ్చినా చెప్పండి, అంటే నిజంగా చెప్తున్నారా లేదంటే అబద్ధంగా చెప్తున్నారా వాళ్ళ మీద?
నేను నిజమే చెప్తున్నా మ్యామ్.
వాళ్ళ పేరు మెన్షన్ చేయండి నిజం చెప్తే, దానికి ఎందుకు మీకు భయం?
వాళ్ళ పేరు వచ్చి నెట్టెం రమణ, ఆయన అనుచరుడు వచ్చేసి డేరంగుల హరి.
డేరంగుల హరి ఏం చేస్తారు?
ఆయన ఫీల్డ్ వర్కర్గా పనిచేస్తారు. కరువు బిల్లులు అవన్నీ చేస్తారు, చూస్తారు. ఫీల్డ్ వర్కర్గా పనిచేస్తారు. వాళ్ళిద్దరూ రావడము, బెదిరించడము, నీకేం లేదా, ఏమైనా బతకాలని లేదా అని చెప్పి అనడము, ఇవన్నీ జరిగాయి మ్యామ్.
ఇల్లు కూడా కూల్చేస్తారని నాకు వేరే వాళ్ళు చెప్పారు, అది నిజమేనా? ఇల్లు కూల్చేస్తాము అన్నారు.
అవును మేడం.
చూడండి వివర్స్ ఏం చెప్తున్నారంటే ఈమె ఇప్పుడు ఈమె ధైర్యంగా బయటికి వచ్చి పార్టీ పక్కన పెడితే ఒక మహిళ ధైర్యంగా రావడానికి చాలా మంది భయపడతారు. ఆమె జరిగిన అన్యాయం ఒక బయటికి ఒక మహిళగా వచ్చి ధైర్యంగా చెప్పడంతో నాకు కూడా ఈ అమ్మాయి ధైర్యంగా వచ్చి మాట్లాడుతుంది అనే ఉద్దేశంతో నేను కూడా ఇంటర్వ్యూ చేస్తాను. ఏమైంది ఈమెకి, రేపొద్దున ఏదో జరగకూడదనే ఉద్దేశంతో ముందు వచ్చి చెప్తున్నాను అనమాట. ఇలా ఈమెను ఇలా ఇట్లా ఫీల్డ్ అసిస్టెంట్ కానీ ఆయన కానీ ఆల్రెడీ గొడవ అయింది కదా, ఇలా వచ్చి బెదిరించారంట. ఇప్పుడు ఆధారాలు ఏమి అనే అవకాశం ఉంటుంది. ఇక్కడ సీసీ కెమెరాలు లేవు, ఆమె చెప్పాల్సిన అవసరం అయితే లేదు, అంతేనా? అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇలా ఈమెను బెదిరించారు, ఈమె చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మళ్ళీ ఈమె పైన 20 లక్షల పరువు నష్ట దావా అని వేస్తా అన్నారు కదా, ఈమె కూడా వాళ్ళ మీద రిటర్న్ వేసేకి అవకాశం ఉంది. ఎందుకంటే ఆమెకి లీస్ట్ లో పేరు వచ్చింది కాబట్టి. పేరు వచ్చిన తర్వాత వెళ్ళే అవకాశం లేదు, మధ్యలో తీసేసే అవకాశం ఉంది కాబట్టి ఈమె కూడా రిటర్న్ వేస్తుంది అనమాట. సో ఒక మహిళని ఎంకరేజ్ చేయండి, అంతేగాని భయపెట్టి ఆమె నోరు నొక్కడానికి ట్రై చేయకండి. సో ఈమెది పార్ట్ 2 ఇలానే కంటిన్యూ చూడండి, పార్ట్ 2 కూడా వస్తది. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ నీ ఇష్ట ప్రకారం చేస్తున్నావా, నేను వచ్చి బలవంతం పెడతాను?
లేదు మ్యామ్, నా ఇష్ట ప్రకారమే చేస్తున్నా.
ఎందుకంటే ఈ ఇంటర్వ్యూ రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ బెదిరించే అవకాశం ఉండొచ్చు. లేదు ఆమె వచ్చి దాసరి కవిత ఇట్లా చేయమంటే ఇట్లా చేసినా అని చెప్తారా?
లేదు మేడం, ఇది ఇంటర్వ్యూ నా ఇష్ట ప్రకారమే జరుగుతుంది.
నీకు జరిగిన సంఘటన మాత్రమే చెప్తున్నా, నీ ఇష్ట
నా ఇష్ట ప్రకారమే జరుగుతుంది ఈ ఇంటర్వ్యూ కూడా.
నీ బాధను చెప్తున్నావు బయటికి. ఇప్పుడు ఈమె పొజిషన్ ఏంది, ఈమె ఎలా ఉంది, ఈమె బాధ ఏంది అని పార్ట్ 2లో నెక్స్ట్ షూట్ చేస్తాము. అంటే వీళ్ళ హౌస్ ఎలా ఉందని నెక్స్ట్ చూడండి.